Welcome to Politikos Media. నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక వద్ద ఈ దిత్వా తుఫాన్ కొనసాగుతోంది. ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ ఆంధ్ర రాష్ట్రంపై ఏ మేరకు ఉంటుంది, ఏ ఏ జిల్లాలు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందనే విషయాలను విశాఖలోని తుఫాన్ హెచ్చరికల కేంద్రం సీనియర్ అధికారి జగన్నాథ్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది సార్?
నిన్న నైరుతి బంగాళాఖాతం దాని పరిసర ప్రాంతాల్లో శ్రీలంకలో శ్రీలంక దగ్గరలో ఒక తుఫాను దిత్వా ఏర్పడింది. అది ఉత్తర వాయువ్య దిశలో పయనించి ఈరోజు కోస్తా శ్రీలంక దానికి ఆనుకుని ఉన్న నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతుంది. ఇది ప్రస్తుతానికి చెన్నైకి ఐదు వందల ఇరవై కిలోమీటర్ల దక్షిణ దిశలో కొనసాగుతుంది. పుదుచ్చేరికి నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల దక్షిణ ఆగ్నేయ దిశలో కొనసాగుతుంది. ఈ తుఫాను రాబోయే రెండు రోజుల్లో ఉత్తర వాయువ్య దిశలోనే పయనించి తీర ప్రాంతానికి సమాంతరంగా పయనించి ముప్పైవ తేదీ ఉదయానికల్లా నైరుతి బంగాళాఖాతంలో నుంచి పుదుచ్చేరి, ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ తీరాలకు దగ్గరలో పొంచి ఉండే అవకాశం ఉంది. ఈ తుఫాను వల్ల రేపటి నుంచి దక్షిణ కోస్తాలోను, ఎల్లుండి నుంచి ఉత్తర కోస్తాలోను వర్షాలు ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈరోజు ఒకటి రెండు ప్రాంతాల్లో, రేపు కొన్ని ప్రాంతాలలో, మూడవ రోజు అనగా ముప్పైవ తేదీ డిసెంబరు ఒకటవ తేదీ మూడు నాలుగు రోజుల్లో అత్యధిక ప్రాంతాలకు విస్తరించే అవకాశం ఉంది. తదుపరి పలు ప్రాంతాలకు ఆరవ రోజున కొన్ని ప్రాంతాలకు, ఏడవ రోజు ఒకటి రెండు ప్రాంతాలకు దక్షిణ కోస్తా జిల్లాల్లో వర్షాలను కలుగజేసే అవకాశం ఉంది ఈ దిత్వా తుఫాను. ఇక ఉత్తర కోస్తాలో ఈరోజు రేపు చిరుజల్లులే పడే అవకాశం ఉంది. ఎల్లుండి కొన్ని ప్రాంతాలకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు విస్తరించే అవకాశం ఉంది. నాలుగవ రోజున అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే సంభావ్యత అత్యధికంగా ఉంది. ఇక ఐదవ రోజు, ఆరవ రోజు కొన్ని ప్రాంతాలకు పరిమితమై ఏడవ రోజుకు వచ్చేసరికి క్షేత్రీయ విస్తృతి ఒకటి రెండు ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం ఉంది. ఈ తుఫాను వల్ల రాబోయే ఐదు రోజులు కూడా దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులు పడే అవకాశం ఉంది. ఇక ఉత్తర కోస్తాలో మూడవ రోజు నుంచి అనగా ముప్పైవ తేదీ నుంచి ఒక రెండవ తేదీ వరకు ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం ఉంది. ఇక అతి ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో అంటే దక్షిణ కోస్తా జిల్లాలో రేపు ఇరవై తొమ్మిదవ తేదీన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం పడే అవకాశం ఉంది. ఇక ప్రకాశం, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతానికి రేపు ఆస్కారం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చాము. ఇక ఎల్లుండి అనగా మూడవ రోజు ముప్పైవ తేదీన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల అత్యంత భారీ వర్షపాతంతో పాటు కొన్ని ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ పరిష వర్షాలు పడే సంభావ్యత ఉండడం వలన ఆ ప్రాంతాలకు రెడ్ అలర్ట్ ఇచ్చాము. ఇక ప్రకాశం, వైఎస్ఆర్ కడపకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చాము. ఎందుకంటే ఆ జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల పడే అవకాశం ఉంది. ఇక కృష్ణా, ఎన్టీఆర్, బాపట్ల, గుంటూరు, పల్నాడు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం పడే అవకాశం మూడవ రోజు అనగా ముప్పైవ తేదీన ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చాము. ఇక నాలుగవ రోజు దక్షిణ కోస్తా జిల్లాలతో పాటు వైఎస్ఆర్ కడప జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉన్నందువల్ల ఆ జిల్లాల్లో ఎల్లో అలర్టు చెప్పాము. ఇక ఆంధ్ర రాష్ట్ర కోస్తా తీరం, ముఖ్యంగా దక్షిణ కోస్తా తీరం వెంబడి ఆవల ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వరకు ఈదురుగాలు ఇప్పుడు ప్రస్తుతానికి వీస్తున్నాయి. ఈ గాలుల యొక్క తీవ్రత సాయంత్రానికి పెరిగే అవకాశం ఉంది. యాభై నుంచి అరవై, గరిష్టంగా డెబ్బై కిలోమీటర్లకు చేరుకునే అవకాశం ఉంది. రేపు సాయంత్రం వరకు ఆ పరిస్థితి కొనసాగి రేపు సాయంత్రం నుంచి డెబ్బై నుంచి ఎనభై, అరవై నుంచి డెబ్బై, గరిష్టంగా ఎనభై కిలోమీటర్ల వరకు ఈదురుగాలులు దక్షిణ కోస్తా తీరం వెంబడి వీచే అవకాశం ఉంది. ఇక నాలుగవ రోజు, ఐదవ రోజు దక్షిణ కోస్తా తీరంలో కొన్ని ప్రాంతాల్లో నలభై ఐదు నుంచి యాభై ఐదు, గరిష్టంగా యాభై అరవై ఐదు, ఉత్తర కోస్తా దానికి ఆనుకుని ఉన్న ఉత్తర కోస్తా కొంత ప్రాంతం దక్షిణ కోస్తాలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉన్నందువల్ల పైన సూచించిన ప్రాంతాల్లో రాబోయే ఐదు రోజులు కూడా మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక ఆంధ్ర కోస్తా తీరం వెంబడి ఉన్న అన్ని ఓడరేవుల్లో రెండవ నంబర్ ప్రమాద హెచ్చరిక ప్రస్తుతానికి కొనసాగుతుంది. సాయంత్రం తర్వాత కొన్ని ఓడరేవులకు, ముఖ్యంగా దక్షిణ కోస్తా తీరం వెంబడి ఉన్న ఓడరేవుల్లో కొన్నింటికి ప్రమాద హెచ్చరికలు మారే అవకాశం ఉంది.
సార్, మీరు ఏదైతే సూచించిన ఈ జిల్లాలు ఉన్నాయో ఇవన్నీ కూడా పంటలు పండే ప్రాంతాలు. సో ప్రస్తుతం రైతులంతా కూడా కోతలు కోసే సమయం. సో ఈ విధంగా ఈ తుఫాన్ ఎఫెక్ట్ వల్ల ఏ అలర్ట్లు రైతులకి జారీ చేస్తున్నారో, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా ఉన్నాయి?
ఒకటి, నిలిచి ఉన్న పంటలను కోసుకోమని గత కొన్ని రోజులుగా ఇంచుమించు వారం పది రోజుల నుంచి తెలియజేయడం జరిగింది. అందుచేత మాకున్న ప్రత్యేక విభాగం ద్వారా, ప్రత్యేక వ్యవసాయ విభాగం ద్వారా రైతులకు జాగ్రత్తలు, సూచనలు, సలహాలు, హెచ్చరికలు చాలా ముందు నుంచి జారీ చేయటం వలన ఇప్పటికే తగు జాగ్రత్తలు తీసుకుని ఉండి ఉండాలి. దీనికి యంత్రాంగం కూడా సరైన సహకారం అందించి ఉంటుంది. కాబట్టి రైతులు కోస్తా జిల్లాల్లో మరియు దానికి ఆనుకుని ఉన్న రాయలసీమలో కూడా తగు జాగ్రత్తలు తీసుకుని ఉంటారు. మాకున్న విభాగం ద్వారా మేము వ్యవసాయ శాస్త్రజ్ఞులతో చర్చించిన తర్వాత ఇంపాక్ట్ బేస్డ్ ఫోర్కాస్ట్ ఇవ్వటం జరిగింది. కాబట్టి రైతులకు కావలసిన స సలహాలు సూచనలు క్లియర్గా వెళ్ళాయి. ఇక మత్స్యకారులు కూడా చాలా రోజుల నుంచి ముందుగానే చెప్తున్నాం కాబట్టి మత్స్యకారులు కూడా సరైన జాగ్రత్తలు తీసుకుంటారు. ఇక తీసుకోవాల్సింది సామాన్య ప్రజానీకం మరియు టూర్ గోయర్స్, అంటే ప్రయాణికులు, ఎక్కడికైనా వెళ్ళేవాళ్ళు సరైన ప్లాన్ వేసుకోవటం, ముందస్తు హెచ్చరికల్ని పెడచెవిని పెట్టకుండా జాగ్రత్తలు తీసుకొని తమను తాము రక్షించుకోవాల్సిందిగా కోరటం జరిగింది. ముఖ్యంగా ఎక్కువగా నీరు ఉండే ప్రాంతాలను తెలియజేసినట్లయితే ఆ ప్రాంతాలకు ఎక్కువగా వెళ్ళకూడదు. కొన్ని ఆపరేషన్స్ సస్పెండ్ చేయొచ్చు, లైక్ సర్ఫేస్ ట్రాన్స్పోర్టు, హెలికాప్టరు. తర్వాత టూరిజం అండ్ రిక్రియేషనల్ యాక్టివిటీస్ని కొంచెం నియంత్రించుకోవాలి. ఏ ప్రాంతాల్లో అయితే మీకు అత్యధిక వర్షాలు పడే ప్రాంతాలను సూచించామో ఆ ప్రాంతాల్లో ముఖ్యంగా ఆయా తేదీల్లో సరైన జాగ్రత్తలు తీసుకొని చేసుకుంటే బాగుంటుంది. అన్ని వర్గాలకు అన్ని యంత్రాంగాలకు తెలియచేయటం జరిగింది కాబట్టి వాళ్ళు సరైన ఏర్పాట్లు చేసుకొని ఈ విపత్తు నుంచి తమను తాము రక్షించుకుంటారని ఆశిద్దాం.
Thank you sir, thank you very much sir. ఇదే చూసుకోవచ్చు, ఓవరాల్గా రానున్న ఐదు రోజుల పాటు ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. రానున్న ఐదు రోజుల పాటు మత్స్యకారులు తీరం వెంబడి ఉన్నటువంటి మత్స్యకారులు ఎవరు కూడా వేట చేపల వేటకు వెళ్ళొద్దని, అలాగే అన్ని పోర్టులకు కూడా రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేశామని, భవిష్యత్తులో అవి కూడా పెంచే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఓవరాల్గా ఏదైతే ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాలో ఉన్నటువంటి రైతులకు కూడా ముందుగానే అలర్ట్లు జారీ చేయడంతో వారు కూడా కోతలు కూడా మొదలు పెట్టేశారని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఓవరాల్గా చూసుకుంటే రానున్న ఐదు రోజుల పాటు తీరం వెంబడి గాలులు కూడా ఇవాళ నుంచి అంటే నలభై కిలోమీటర్ల నుంచి గరిష్టంగా ఐదో రోజుకు ఎనభై కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు వీచే అవకాశం ఉండడంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని, ఏ అయితే జిల్లాలకు అలర్ట్ సూచించామో ఆ ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇది దిత్వా తుఫాన్ యొక్క అప్డేట్. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.